రాష్ట్ర మంత్రివర్యులు మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు అర్బన్లో అన్ని డివిజన్లో మండలంలో బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మా యువనేత జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా వారందరికీ ఒక రక్షణ కవచంలా నిలబడి యువగళం పేరుతో ఒక రాక్షస పాలనకి అంతం పలికిన వ్యక్తి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గత పాలనలో సర్వనాశనం అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న తపన ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారో ఆయనకి చేదోడు వాదోడుగా మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఎన్నో పెట్టుబడులు తెచ్చి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అన్న ఉద్దేశంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం. రాబో రోజుల్లో శ్రీ నారా లోకేష్ గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరి అధిరోహించాలని, అదేవిధంగా ఆయనకి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇక్కడ అందరూ కూడా మండల నాయకులు మిగతా పెద్దలందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని, ఈ జన్మదినాన్ని శ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను.